అమ్మవారు అభ్యున్నతి శ్రీ పోలేరమ్మ జాతర అంకురార్పణ. వెంకటగిరి రాజా కుటుంబీకులు మాజీ SVBC chairman doctor Saikrishna Yachendra సంచలన వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లా అమ్మవారు అభ్యున్నతికి నేడు అంకురార్పణ. వెంకటగిరి రాజులు సాయికృష్ణ యాచంద్ర. దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా నిర్వహణకు శ్రీకారం చుట్టారు. గత సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం శ్రీ పోలేరమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించారు. అయితే జాతరకు లక్షల సంఖ్యలో భక్తులు దేశ విదేశాల నుంచి విచ్చేస్తున్నారు. ఈ పోలేరమ్మ జాతరకు దశాబ్దాల నుండి సాంప్రదాయబద్ధంగా వెంకటగిరి రాజా కుటుంబీకుల ఆధ్వర్యంలో నేడు మొదటి అంకురార్పణ జరిగింది. వెంకటగిరి రాజులు వారు చేతుల మీదుగా సాంప్రదాయబద్ధంగా తాంబూలం కార్యక్రమంతో మొదలుపెట్టి దేవాదాయ శాఖ అధికారికి, కమిటీ నిర్వాహకులకు తాంబూలం అందజేసి జాతర పనులను ప్రారంభించారు.
వెంకటగిరి గ్రూప్ దేవాదాయ శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డికి తాంబూలం అందించారు. జాతరను శాంతియుతంగా దైవభక్తి మార్గంలో సాంప్రదాయబద్ధంగా జాతరను నిర్వహించామంటూ వెంకటగిరి గ్రామ పెద్దలు, కార్యనిర్వాహకులు కమిటీతో తాంబూలం కార్యక్రమంతో తొలి అంకురార్పణ నాంది పలికారు. నేటి నుండి జాతర పనులు ప్రారంభమవుతాయి. వినాయక చవితి తర్వాత వచ్చే తొలి బుధవారం మొదటి చాటింపు, రెండవ బుధవారం రెండవ చాటింపు, ఆదివారం ఘటోత్సవ కార్యక్రమం ప్రారంభమై ఈ నెల 25, 26 బుధ గురువారాల్లో జాతర అంగరంగ వైభవంగా ఊరేగింపుతో జరగనుంది.
మొట్టమొదటిసారిగా మనం కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆచారం ప్రకారం ఈరోజు ఇక్కడికి రావటం, చాటింపు వేస్తామని అధికారులు తెలియజేయటం, నిర్వాహకులు మాకు తెలియజేయటం, దానికి మేము సరేనని చెప్పటం, మేము కూడా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేయటం జరిగింది. అమ్మవారి కృపతో, వారి కరుణా కటాక్ష వీక్షణాలతో ఈ వెంకటగిరి పోలేరమ్మ జాతర జరగాలని, అందరూ కూడా సుఖశాంతులతో, శాంతి భద్రతలతో సుభిక్షంగా శోభిల్లాలని, అమ్మవారు ఆశీర్వదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. అందుకే చెప్పినట్టు ఇందాక, ఇది అనుమతి కాదు, ఇది అమ్మవారికి మా అభినుతి అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, అమ్మవారికి ముఖ్యంగా భక్తి ప్రపత్తులతో సంప్రదాయాన్ని పాటిస్తూ మనం నిర్వహించాలని స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి నేతృత్వంలో జరిగే ఈ కార్యక్రమంలో ప్రజలందరూ సక్రమంగా పాల్గొని ఈ జాతరని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందిస్తూ అధికారిక వర్గానికి కూడా నా శుభాకాంక్షలు అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పోలేరమ్మ భక్తులందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర ఈ నెల 25, 26 తారీఖుల్లో వైభవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 11వ తారీఖున రాత్రి కామాక్షి అమ్మవారి గుడి దగ్గర నుంచి తొలి చాటింపు కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు వెంకటగిరి సంస్థానాధీశులైన వెంకటగిరి రాజా గారి చేతే ఈ జాతర అనుమతి కార్యక్రమాలకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమం పూర్తయింది. ఈ పోలేరమ్మ జాతర రాష్ట్ర పండుగగా అయిన తదుపరి ఈ జాతర వైభవంగా నిర్వహించేదానికి నిన్న కలెక్టర్ గారి కార్యాలయంలో కూడా రివ్యూ మీటింగ్ జరిగింది. అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జాతరని వైభవంగా చేసేదానికి, విజయవంతం చేసేదానికి అందరు అధికారులు వారి వారి శాఖల్లో కృషి చేయవలసిందిగా కలెక్టర్ గారు సూచించడం జరిగింది. అదేవిధంగా శ్రీ పోలేరమ్మ జాతరకి 25, 26 తారీఖులో భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను.